ప్రకాశం జిల్లా మార్కాపురం మండల అభివృద్ధి కార్యాలయంలో నేడు ఎంపీడీఓ బాలచెన్నయ్య బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టర్ పి రాజాబాబు విడుదల చేసిన ఉత్తర్వుల మేరకు కొందరు అధికారులు బదిలీ చేయబడగా కొత్త ఎంపీడీఓగా బాలచెన్నయ్య నియమితులయ్యారు. సందర్భంగా ఎంపీడీఓ బాలచెన్నయ్య మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తాను. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సేవలను సకాలంలో అందించేందుకు పనిచేస్తానని, మండల స్థాయిలో అన్ని శాఖలతో సమన్వయంతో పనిచేస్తూ మండల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. అలాగే గ్రామాలలో వచ్చే ప్రజా సమస్యలను త్వరగా పరిష్కరించి ప్రజలకు న్యాయం అందించేందుకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. సమస్యల పరిష్కారానికి ప్రజల సహకారం కూడా అవసరం. అందరూ సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, సిబ్బంది మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాలచెన్నయ్య. నేను ఒంగోలు మండల ప్రజా పరిషత్ నందు డిప్యూటీ ఎంపీడీఓగా పనిచేస్తూ ఈరోజు మార్కాపురం పదోన్నతిపై ఎంపీడీఓగా ఈరోజు ఇక్కడ జాయిన్ కావటం జరిగింది. ప్రధానంగా గౌరవ శాసనసభ్యులు వారి సహాయ సహకారాలు, అదేవిధంగా మన మంత్రి జిల్లా మంత్రి గారి సహాయ సహకారాలుతో మేము ఇక్కడికి రావటం జరిగింది. మండలాన్ని ఇప్పుడే అవగాహన చేసుకొని ఏదైతే మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఉందో వాటంటిని కూడా ప్రజలకు చేరువగా తీసుకెళ్ళి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. ఆ విధంగా మేము కలెక్టర్ గారి ఆదేశాలు, మంత్రి గారి సూచనలు, సలహాలు తీసుకొని మా శక్తి మేరకు ప్రజలకు మా సిబ్బందిని, సచివాలయ సిబ్బంది అయితేనేమి, గ్రామ పంచాయతీ సిబ్బంది అయితేనేమి, అందరినీ కూడా మండల స్థాయిలో ఉండే ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రభుత్వము ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు చేరువయ్యే విధంగా చర్యలు తీసుకొని ఏదైతే మన ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తూ ఉన్నారో వాటికి అనుగుణంగా మేము తప్పనిసరిగా పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంలో ముందుంటామని, మా శక్తి వంచన లేకుండా మేము పనిచేస్తామని, మార్కాపురం మండలంలో అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అమలుకు చర్యలు తీసుకుంటామని, అందరికి కూడా అందుబాటు మా సిబ్బంది అందరూ సచివాలయ సిబ్బంది అందుబాటులో విధంగా అందరికీ ఆదేశాలు ఇస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ప్రభుత్వంతో, సచివాలయ సిబ్బందితో, లేదా పంచాయతీ సిబ్బందితో సమన్వయంతో పనిచేసుకునే విధంగా ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు అందరూ కూడా సమన్వయంతో పనిచేసుకునే విధంగా మేము చర్యలు తీసుకొని అభివృద్ధిలో ముందుండే విధంగా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. Thank you sir, thank you all of you.